యెరూషలేము దేవాలయంలో ఒక ఇటుక ఉందనుకోండి, యెరూషలేము దేవాలయంలో ఒక ఇటుక ఉంది. ఆ ఇటుక పీక్కొచ్చి నీ దగ్గర పెట్టి వేలంపాట ఇట్టారనుకో, పాడతావు పాడవా? పాడతావేటి? పాడతావులా, ఎందుకు పాడవు? మన వాళ్ళకి బుర్ర ఎదగదు, ఇంకా బుర్ర ఎదగదు. యెరూషలేములోంచి ఒక ఇటుక పీక్కొచ్చి పాట పెడితే పాడతావా? ఇది సొలొమోను గారి కట్టిన దేవాలయంలో ఇటకండి దొరికింది, పురాతత్వ శాస్త్రవేత్తలు దొరికింది, మనం తెచ్చాం, ఇక్కడ ఎట్టాం, పాట ఎట్టాం, పాడతావా? నేను పాడను, నేనైతే పాడను. నేనేమంటాను చెప్పనా? బాగా విను, నేనేమంటాను చెప్పనా? అరే నాయనా, మహిమలేని మందిరంలోని ఇటక తెచ్చావు, మహిమగల మందిరంలో ఇటకనరా బిడ్డ. నేను దాని గురించి ఎందుకు పాట పాడాలి? నేనే ఆయన మందిరంలో ఒక ఇటుకగా ఉన్నాను ఇప్పుడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. సో ఇప్పుడు వాటి గురించి నేను పాట పాడను, నాకు అవసరం లేదు, ఆ పాట నాకు అవసరం లేదు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి మనకు అవసరం లేదు. మన వాళ్ళు ఎదగరండి, మన వాళ్ళు ఎదగరు. ఒక ఆడియో వినిపిస్తాను మీకు, ఉందా నాయన? అదే క్యాలెండర్ల పాట ఉందా? ఒక ఆడియో, వీడియో వద్దులండి, ఏడుస్తారు మనకు పడి. మనోళ్ళు ఏ టైప్ అనుకుంటున్నారు? మనోళ్ళు మేమే మందిరాలు అని మర్చిపోయారు, మేమందరం మందిరాలు మర్చిపోయారు. ఇప్పుడు కిడ్నీకి లివర్కి ఎక్కడైనా పోటీ ఉంటుందా? ఉంటుందా? కిడ్నీకి లివర్కి ఈ కొనికి ఈ కొనికి పోటీ ఉంటుందా? ఈ పేదానికి ఈ పేదానికి పోటీ ఉంటుందా? కొరికేసుకుంటే రోజాన్ని ఒకటి కింద పళ్ళు పై పళ్ళు దెబ్బలాడుకుంటాయా? కింద పళ్ళు పై పళ్ళు దెబ్బలాడుకుంటే ఎట్టుంటుంది మీ దేహం? ఎంత చిరాకుగా ఉంటుందండి? ఉంటుందా ఉంటుందా? కింద పళ్ళు పై పళ్ళు కొరికేద్దామని, పై పన్ను కింద పన్నును కొరికేద్దామంటే మధ్యలో నాలుగు ముక్కలైపోద్ది. కాబట్టి కింద పన్నుకి పై పన్నుకి ఏముండదు, పోటీ ఉండదు. ఈ చెయ్యి ఈ చెయ్యి దెబ్బలాడుకుంటాయటి.
మీ తల్లిదండ్రులకి నా వందనాలు. కూడి వచ్చిన సంఘానికి అందరికీ నా వందనాలు. సెకండ్ క్యాలెండర్ నీ పాట పెట్టబోతున్నాం, మీరందరూ పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. దేవుడి పాట 500.
సార్ ఆపరా నాయన.
రాజేష్
సెకండ్ క్యాలెండర్ పాట పెడుతున్నారంట. సెకండ్ క్యాలెండరు ముందుది అయిపోయింది, ఆ వీడియో మనకు దొరకలేదు. రెండో దొరికింది. ముందు పాట మనకు దొరకలేదు. ముందు పాట ఎవడు పాడుకున్నాడో తెలదు. మరి అదే సుబ్బారావు పాడాడో అప్పారావు పాడాడో ఎవడు పాడాడో పాడేసాడు. ఇప్పుడు రెండో పాట క్యాలెండర్ పెడుతున్నారు, రెండో క్యాలెండర్ పాడెడుతున్నారు. దేవుడి పాట ఎంత? అమ్మమ్మమ్మ, ఇది వరకు రూపాయి అనేవాడిని. పాపం దేవుడి రేటు కూడా పెంచారు. ఎంత చేశారు ఇప్పుడు దేవుడి రేటు? 500 చేశారు. ఆహా,
5000. సరే అవునే అసలు మొగ్గైనా పాట 6000. పాతల మేరకు రాజేష్ 7000.
అది
మట్టగుంట శ్రీహరి గారు 10,000. ఓకే సార్.
అది
రాజేష్ పాతల మేరక 15,000.
అది దేవుడిది 500.
మట్టగుంట సురేష్ 26,000. రెండో క్యాలెండరీ.
అబ్బా, రెండో క్యాలెండరీ.
శ్రీహరి పాట 28,000 అండి.
అస్సా ఒకటోసారి వెనకాల మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో పాట మనోళ్ళు
ఒకటో సార్ 30,000 సురేష్. 35 శ్రీహరి పాట 35,000. రెండో క్యాలెండరీ 35,000. 38,000 శ్రీహరి. మూడోసారి శ్రీహరి కొట్టేద్దామండి.
కొడేస్తాడు,
మూడోసారి శ్రీహరి 38,000 కొట్టేసేయండి శ్రీహరి గారు.
కొడేహాడు అంతే, కొడేహాడు ఆపే కొడేహాడు 38 ఏళ్ళకి. అంటే కొట్టేయడం అంటే ఏంటి? పాట కొట్టేసామని. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి కొట్టేసాం కొట్టబా అంతే. ఏంటి 15 రూపాయలు క్యాలెండర్, 15 రూపాయలు క్యాలెండర్ ఎంత కొట్టేశాడు? 38 ఏళ్ళు కొట్టి పడేసాడు. అది మన సంఘం. ఇప్పుడు ఎవరెవరికి దెబ్బలాట? నీకు నాకే పోరాటం. ఆడెవడాడు ఎవరో రాజేష్ అంటున్నారు, ఇంకేదో శ్రీహరి అంటున్నారు, పేర్లు చెప్తున్నారు ఆయన మహానుభావులు. క్యాలెండర్లకు పాటెట్టుకొని మీకు మీలో మీకు దెబ్బలాట్లెట్టి తర్వాత మీ బయటికి వెళ్ళాక మీ ఆవిళ్ళు, ఇది శ్రీహరి గారు వీళ్ళ తాలూకు ఏ పేర్లు చెప్పారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యలు ఏం మాడుకుంటారు, చూసావా మా ఆయన ఎరగేసాడు, తగ్గడు మావాడు, మావాడు తగ్గేది లేదంటాడు. ఏం చేశాడు? మీ ఆయన 25 కూడా ఆగిపోయాడా, మావాడు 38కి వెళ్ళాడు. మరి అంతే, మరి మాలాటోళ్ళతో పోటీ పడకూడదు, మీ స్థాయి ఏటో చూసుకోవాలి. 15 రూపాయల క్యాలెండర్ 38 ఏళ్ళకి పాడాం. ఇది మన సంఘం, ఇది నాయన మన సంఘం, క్రీస్తు సంఘం, దేవుడి సంఘం ఎంత ఎదిగిపోయింది. ఆయన కోరుకున్నట్టే ఉంది అచ్చం కదా. ఇలాగే కోరుకున్నాడు ఆయన. నా పాట 500 అనుకుంటాడు ఆయన, వారు నాయన నాకంటే గొప్పుడు, నాది 500, ఇది 38 ఏళ్ళు, నేను ఎక్కడ ఆగిపోయాను? నేను దేవుడి పాట 500 కాడ ఆగిపోతే ఈడు ఎక్కడికి పోయాడు? 38 ఏళ్ళు పోయాడు. అంటే ఎంత గొప్పోడు ఈడు, నాకంటే గొప్పోడు, అమ్మో ఈడు పెద్ద సృష్టికర్త. 38 ఏళ్ళ సృష్టికర్త, మనం 500, 500 సృష్టికర్త. చూసారా? సో ఇలా ఉందండి ఈరోజు క్రైస్తవ్యం. సత్యం అర్థం కాక, జ్ఞానం అర్థం కాక, మనలో మనకు పోటీలు, మనలో మనకు పాటలు, ఒకడి మీద ఒకటి హెచ్చించుకోవడానికి ప్రయత్నాలు. ఏందండి ఇదంతా? ఏంటి ఇవన్నీ ఆచారాలు? వినాయకుడి చవితికి లడ్డూలు పాటేడతారు, నాకు తెలుసు ఆ విషయం. ఇతర అన్య హిందూ విశ్వాసానికి చెందినటువంటి సోదరులు వినాయకుడి చవితికి ఏం పాటేడతారు? లడ్డు పాటేడతారు. వాళ్ళు లడ్డు పెడుతున్నారు కదా, మనమేం పెడదాం, మరి మనకేమైనా ఉన్నాయా అని చూశారు. క్యాలెండర్ కనబడింది, క్యాలెండర్ కూడా క్యాలెండరీ అంటున్నాడు ఆయన.
క్యాలెండరీ అట. అందుకని మన దగ్గర లడ్డూలు లేవు కాబట్టి ఏం పెడదామని చూసారు వీళ్ళు, క్యాలెండరీలు పాట ఎట్టారట. ఇప్పుడు ఆ వీడియో కానీ చెప్పాను అనుకోండి, నాకు కూడా ఎడుతారా ఎర్రా? ఎవరైనా పాజిటివ్గా పలానా ప్రసాద్ రెడ్డి గారు మాకు బుద్ధి చెప్పారండి మారతామని అంటారా? మారతామని అంటారా? దరిద్రుడండి, దొంగండి, పనికిమాలినుడండి, వీడికి ఎప్పుడు ఇదే పనండి, మాకు బడి ఎడుతుంటాడు, ఎప్పుడు వాక్యం చెప్పడు, వాక్యమే చెప్పడంట. విషయం అది. అర్థమైందా మీకు? మీకు అర్థమవుతుందా మాస్టరు? వాక్యం చెప్పడంట. మరి ఏం చేస్తాడండి? ఎప్పుడు మాకు బడి ఎడుస్తాడండి, మేమంటే కుళ్ళు అతనికి, పైత్యం, చూడలేడు మమ్మల్ని. అందుకని ఎప్పుడు మాకు బడి ఎడుస్తాడు అని కామెంట్లు చేస్తాడు. మరి నాయన, మీరు బాగుండాలని, మీరు మారాలని రా నా తాపత్రయం, మీరు సత్యం తెలుసుకోవాలని నా తాపత్రయం. ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారని నేను ఏమైనా అన్నానా? నేను అన్ను. ఎందుకు? జ్ఞానం నేర్చుకునే వాళ్ళు నేనేమన్ను. నాకు దేవుడిచ్చిన ప్రేరణతోనే నేను వాక్యం చెప్తాను తప్ప నేనేం ముందుగా ప్రిపేర్ అయిపోయాను అనాలి. నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చింది క్యాలెండర్ వీడియో ఎప్పుడో విన్నాం కదా అని. కానీ అది ఎందుకు మనకి అది ఉపయోగం లేనిది. సంఘంలో ఒక అవయవానికి మరొక అవయవానికి ఏం పెడుతున్నారు? గొడవ. కానీ వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే, దేవుని ఆలయంలో ఒక ఇటుకతో మరొక ఇటుక ఏం చేయదు? యుద్ధం చేయదు. దేవుని ఆలయంలో ఒక రాయితో మరొక రాయి ఏం చేయదు? యుద్ధం చేయదు. ఎందుకంటే ఒక అవయవంతో మరొక అవయవం యుద్ధం చేస్తే అది శరీరం అని అనిపించుకోదు. పాయింట్ అర్థమైందా? దేవునిని మహిమపరచడానికి వచ్చాం మనం సంఘంలోనికి, దేవునిని ఘనపరచడానికి వచ్చాం మనం సంఘంలోనికి. నువ్వు 38,000 ఇవ్వాలి, పాట పెట్టిన వాళ్ళు ఇచ్చావు. అరే నాయన దేవుని పని చేద్దాం, పలానా సభ పెడదాం అనుకుంటున్నాం, లేకపోతే పలానా సెమినార్ పెడదాం అనుకుంటున్నాం, లేకపోతే పలానా భోజనాలు పెడదాం అనుకుంటున్నాం, టిఫిన్ పెడదాం అనుకుంటున్నాం, ఒకటి చేయరా నువ్వు అని అడిగితే నోరు తెరిచి అడిగినా కొంతమంది ఏం చేయరు, ఎవరు ఉన్నా ఎవరు వాళ్ళ దగ్గర ఉంటే, కానీ ఎవరు జేబులో దాచుకొని మనకెందుకులేండి ఎవడొకడు ఇచ్చుకుంటాడు అనుకుంటారు. అదే పాటెట్టామనుకోండి పేటరీకి పోతారు, ఇగో వచ్చేది ఇంకక్కడ. అలా ఆవిడ ఇలా చూస్తుంటుంది, 25 ఏళ్ళకి ఆగిపోయావా అంటది, పక్క ఆవిడ అంటుంటుంది, అంటది. ఎందుకు దాని ముందు వీక్ అయిపోతున్నాను నేనని. అప్పుడు ఏం పర్లేదు క్రెడిట్ కార్డు గీకేస్తాను అవసరమైతే, లేకపోతే ఎవడొకటి దగ్గర కన్నం వేసేస్తాను. అప్పు చేసైనా నిప్పులాడి సారా తాగాలట, ఎవరో పెద్దలు చెప్పారట మహానుభావులు. అప్పు చేసైనా ఏం తాగాలట? నిప్పులాడి సారా తాగాలట. ఆహా, అప్పు చేసైనా పర్లేదు క్యాలెండర్ మనమే పాడాలి. అందుకే 15 రూపాయలు ఎక్కడ, 38 వేలు ఎక్కడండి. ఆడెవడో తంతే బూర్ల బుట్టలు పడ్డాడు ఆ క్యాలెండర్ కొట్టించినోడు. 15 రూపాయల క్యాలెండర్ ఎంతకు పాడాడు మహానుభావుడు? 38,000.
పోనీ పట్టుకెళ్ళి ఏం చేస్తాడు దాన్ని? ఆ గోడకు తగిలించుకుంటాడు. నాకులా తెలివైనడు 15 రూపాయలు ఇచ్చి కొనుక్కుని గోడకు తగిలించుకుంటాడు. ఇప్పుడు 15 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నోడు దాంట్లోనే అయ్యే డేట్లు మారతాయి. ఈ 38 ఏడు కొనుక్కున్న దాంట్లో కూడా అయ్యే డేట్లు మారతాయి. డిసెంబర్ 31కి అది పిల్లలకి ఇచ్చేయాలి పడవలు చేసుకుంటారు అని, ఇది పిల్లలకి ఇచ్చేయాలి వానాకాలంలో పడవలు చేసుకుంటారు, లేదా పుస్తకాలు కట్టలు వేసుకుంటారు అని. అంతే తప్ప 31 దాటితే మళ్ళీ అది ఎందుకు పనికిరాదు. పనికొచ్చే పని చేయాల్సింది పోయి ఏం చేస్తున్నారు? పనికిరాని పనులు చేస్తున్నారు. మహిమ ఎక్కడ కూడా మిస్. అప్పుడు మహిమ మిస్ అయిందని దేవుడు బాధపడితే ఇప్పుడు ఏమైనా మహిమ నిలబడిందా? ఇప్పుడు ఏమైనా తేజస్సు నిలబడిందా? లేదు. ఇప్పుడు కూడా తేజస్సు ఏమైపోయింది? మిస్. తేజస్సు మిస్. అందుకే ఆయన బాధపడుతున్నాడు. క్రీస్తు సంఘమును దేవాలయము, క్రీస్తు శరీరమును దేవాలయము, క్రీస్తు ప్రేమతో నింపబడవలసిన క్రీస్తు అవయవాల సమూహం వ్యర్థమైనదిగా మారిపోతుంది. ప్రియమైన దేవుని సంఘమా.